హాయ్ అండి అందరికీ. ముందుగా క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, మెండుగా డబ్బులు అన్నీ రావాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. నేను ఉగాది ఈరోజు ఎలా జరుపుకున్నాను ఏంటనేది చిన్న వ్లాగ్ లాగా మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఎలా చే చేసుకున్నారో ఏమిటో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నేను ఉగాది ముందు రోజునే ఈ విధముగా గుమ్మాలన్నీ అన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా ముగ్గులతో అలంకరించుకుంటాను అండి. ముగ్గులతో అలంకరించుకొని ఇట్లా గుప్పెడ ముగ్గు అయితే వేసుకున్నాను. ఇది నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్న గుప్పెడ ముగ్గు అండి. ఈ గుప్పెడతో ఇలా లైన్స్ లాగా త్రీ లైన్స్ వస్తాయి. మీలో ఎంతమంది ఇలా గుప్పెడ ముగ్గు వేస్తారు, అసలు మీకు వచ్చా రాదా, ఇలా వేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలుసుకోవడానికి చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ ఎప్పుడైనా సరే ఏ పండగైనా మనకి పెట్టింది ఎందుకనంటేనండి, ముందు క్లీనింగ్ ప్రాసెస్ అనేది ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యంతో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలు చాలా క్లీన్గా ఉండాలని మనకి పండగలు అనేవి పెట్టారండి. ఎందుకంటే ఎప్పుడైతే శుభ్రత శుచి ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. అందుకోసమని మన పెద్దలు పెట్టిన ఆచారాలు ప్రతి ఒక్కళ్ళకి కూడా హిందూ ధర్మం ప్రకారం మనం ఇప్పటి వరకు పాటిస్తూ వస్తున్నామండి. ఇలా నేను గడపకి ముగ్గులు వేసేసుకొని పసుపు కుంకాలతో చక్కగా నీట్గా అలంకరించేసుకున్నాను. గుమ్మాలకి తోరణాలు కట్టేసుకున్నానండి. ఇలా తోరణాలు కట్టుకొని నీట్గా అలంకరించుకొని పూజా విధానం అయితే మీకు చూపిస్తాను. ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని ముందు రోజు నైటే ఇలా క్లీన్ చేసేసుకొని ఉంచుకోండి. అలా చేసుకోవడం వల్ల మార్నింగే మీకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇది కూడా రాగి చెంబు, రాగి బిందె, దేవుడి దగ్గర సామాన్లు ఇవన్నీ కూడా నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇది క్లీన్ ప్రాసెస్ ఏంటంటే పీతాంబరియే వాడతాను నేను. నిమ్మకాయ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు రాగివి ఏవైనా, కానీ నా దగ్గర పీతాంబరి ఉంది కదా, అది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ముందు రోజు ఇలా చేసేసుకున్నట్టు పెట్టుకొని పాలు అయితే ఆ రోజు తలస్నానం చేసేసి మంగళ స్నానం చక్కగా పాలు పొంగించుకున్నానండి.
ఇలా పాలు పొంగించుకొని, ఇలా పాలు పొంగించేది కూడా మనకి మంగళప్రదం అండి, చాలా శుభప్రదం. పాలు ఇలా పొంగిన తర్వాత అలా బియ్యమును కందిపప్పు వేసి వండుకుంటాను. మీలో ఎంతమంది కందిపప్పు బియ్యం వేసి పాయసం చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పండగ విశిష్టత ఏంటంటే ఉగాది మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కొత్త సంవత్సరం మన తెలుగు సంవత్సరం మొదలన్నమాట. సంవత్సరాది ఉగాది అని కూడా అందుకనే పిలుస్తారు. ఈ మన ఈ సంవత్సరం వచ్చేటప్పటికి క్రోధి నామ సంవత్సరం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు పంచాంగ శ్రవణం అయితే వింటారు. పంచాంగ శ్రవణం విని అదే పట్టుకోకుండా విని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ జీవితంలో సక్సెస్ అయిపోతూ ముందుకెళ్ళిపోండి. అలా వెళ్ళడం వల్ల మనకేంటంటే చిన్న నష్టాలు ఏమన్నా ఉంటే తెలుసుకోవాలి, అంతేగాని దాన్నే పట్టుకొని అలాగే జరుగుతుందని పంచాంగం విని నాకేమీ ఉండదు, ఏమి లాభం ఉండదు, అన్నీ నష్టాలే, ఆదాయం లేదు, వ్యయం ఎక్కువ ఉంది అలా ఆలోచించొద్దు. అలా ఆలోచించకుండా ముందుకెళ్ళిపోండి. దృఢ సంకల్పంతో ఏ పని చేపట్టినా కూడా మీకు మంచి జరుగుతుంది. సంకల్పం అనేది గొప్పది అండి. దాని ముందు విధి అయినా తల వంచాల్సిందే. నేను గడపకి చుట్టుపక్కల రెండు బౌల్స్ పెట్టుకుని ఇలా డెకరేట్ చేసుకుంటాను. కుబేరుని కూడా ఇలా చూసారు కదా, ఇలా అలంకరించుకున్నాను. అందరికీ కుబేర యోగం ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా కుబేరునికి అలంకరించుకొని గడపకి అటు ఇటు కూడా ఇలా బౌల్స్ ఉన్నాయి కదండి, అవి అలంకరించుకొని నీట్గా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను ఉగాది పచ్చడి, షడ్రుచుల పచ్చడి అయితే తయారు చేసేసుకుందామండి. అది ఉగాది పచ్చడి మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి: ఉప్పు, కారం, పులుపు, తీపి, ఒగరు అండి. ఈ ఆరు రుచులు, చేదు, ఇవి ఆరు కలిపి మన జీవితంలో అన్నీ కలగలిపి ఉంటాయని సంకేతంగా మనం ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకుని తింటాము. ఇదైతే చింతపండు పులుసు పుల్లగా ఉంటుంది, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చి మామిడికాయ, పచ్చి చిన్న మామిడికాయ వేసుకోవాలి ఒగరు కోసం, ఒగరుకి మామిడికాయ యూస్ చేసుకోవాలి. ఆ తర్వాత తీపి కోసం బెల్లం, కొత్త బెల్లం యూస్ చేసుకుంటామండి ఈ ఉగాది రోజు. చూసారు కదా, బెల్లం వేసేసుకొని ఆ తర్వాత సరిపడినంత చిటికెడు ఒక్క అర స్పూను ఉప్పు, ఒక్క అర స్పూను కారం కానీ మిరియాల పొడి కానీ. మేము చిన్నప్పటి నుంచి కారమే యూస్ చేస్తాం కాబట్టి ఇలా యూస్ చేసుకుంటున్నాము. నేను అరటిపండు కూడా వేస్తాను తీపి కోసం, మీ ఇష్టం వేసుకోవచ్చు లేదా లేదు. చేదు కోసం మనం వేప పూతని చక్కగా నీట్గా రేకులు తీసేసుకున్నట్టు పెట్టుకున్న వేప పూత వేసేసుకుని నీట్గా కలిపేసుకుంటే ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఇది నైవేద్యముగా మనం దేవునికి సమర్పించేసి మనం పూజా విధానంలోకి వెళ్ళిపోదామండి. ఇలా ఈ విధముగా నైవేద్యాలు చేసేసుకుని దేవుడికి సమర్పించేసి మనస్ఫూర్తిగా అష్టైశ్వర్యాలతో మీరు దృఢ సంకల్పంతో ముందుకెళ్ళిపోవాలని దేవునికి నమస్కరించుకొని ఇలా పూజ చేసుకుని లలిత సహస్రనామం చదివి తరువాత పంచాంగ శ్రవణం కూడా వినండి. అంతా శుభమే కలుగుతుంది. శుభం కలుగుతుందని అలా కూర్చుని ఉండొద్దు. మీ పని మీరు ముందుకు వెళ్ళిపోతూ చేసుకుంటూ వెళ్ళండి. అలా చేసుకుంటూ ఆగకుండా ఏ పని అయితే స్టార్ట్ చేస్తామో దాన్ని ఆగకుండా కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే కంపల్సరీ సక్సెస్ అనేది వస్తుంది. ఈ విధంగా నేను పూజా విధానం అయితే చేసుకున్నాను ఈరోజు. చూసారు కదా, ఉగాది రోజు చక్కగా దేవుడికి నీట్గా అలంకరించుకొని అందరికీ కనువిందుగా దేవునికి నమస్కారం చేసుకుని మన సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నానండి. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ కూడా బాగా గ్రోత్ అవ్వాలని కోరుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన వాళ్ళు చిన్న లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలా కోరుకొని ఈ ప్రసాదం అయితే తీసేసుకున్నాము. ఉగాది పచ్చడి మనం స్పెషల్గా రెడీ చేసుకున్న ఉగాది పచ్చడి ఇలా సేవించేసుకొని మనస్ఫూర్తిగా అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.